సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారని ఆరోపించారు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఇచ్చిన హామీలను పక్కన పెట్టి హైడ్రా పేరుతో సంచలనం చేస్తున్నారన్నారు. దానం నాగేందర్పై హైడ్రా కేసు పెట్టినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదన్నారు. మొదట కాంగ్రెస్ నేతల నుంచే కూల్చివేతలు మొదలు పెట్టాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్తో ఇల్లు కట్టుకుని నష్టపోయిన వారికి ఎటువంటి హామీ ఇస్తున్నారని ప్రశ్నించారు. రాష్ట్రంలో కబ్జా అయిన అసైన్ దేవాదాయ చెరువు, సిక్కిం భూములపై శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. సంగారెడ్డి జిల్లాలో నిర్వహించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో దేశం అభివృద్ధి బాట పట్టిందని తెలిపారు ఏలేటి.
అడుగుతా ఉన్నాను, హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నింటినీ కూడా డిమాలిష్ చేసే దమ్ము నీకున్నదా? అట్లయితే నీ సొంత తమ్ముడి మీద వస్తున్న ఆరోపణలు కానీ, మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్న ఆరోపణలు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాలను ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళుంటే బాగుండేది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మరి గతంలో ఇవే హైడ్రా అంశంలో మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద మీరు చర్యలు తీసుకునేటువంటి దమ్ము మీకు ఉన్నదా? పర్మిషన్స్ ఇచ్చినటువంటి గత ప్రభుత్వం అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వం అనేది ఆన్గోయింగ్ ప్రాసెస్. ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతులు తీసుకుంటే బాగుంటుంది. అన్ని పార్టీలకు వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి, ఇంక్లూడింగ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అటువంటప్పుడు మీరు మీ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, హైడ్రా డ్రామా.